నమస్తే, welcome to J L T V seven news. ఇది వాస్తవం. ఎవరైనా కష్టపడితేనే దానికి తోడు ఫలితాలు ఉంటాయి. ఇది జగమెరిగిన సత్యం. ఏ రంగంలోనైనా సరే కష్టే ఫలి. కురుమ స్కిల్ ఎడ్యుకేషన్ మెరిట్ అవార్డుల పండుగ కార్యక్రమాల్లో ప్రముఖ వ్యాపారవేత్త, కురుమ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ విద్యావేత్త, సీనియర్ కురుమ సంఘం నేత దేవర రాజేశ్వర్ కురుమ విద్యార్థులకు అమూల్యమైన సందేశం ఇచ్చారు. ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ శ్రీమతి గీతా కోటి ఆధ్వర్యంలో జరిగిన అవార్డుల కార్యక్రమం విద్యార్థులను మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించే విధంగా ఉన్నాయని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఒక శిల్పి శిల్పాన్ని చెక్కుతాడు. ఆ శిల్పం దేవుడి ప్రతిరూపంగా మలచగా ఆ దేవుణ్ణి అనునిత్యం పూజిస్తాం. అలాగే మన తల్లిదండ్రులు కూడా ఎంతో శ్రమించి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దగా విద్యార్థులు కూడా తల్లిదండ్రులను పూజించాలని దేవర రాజేశ్వర్ కురుమ ఉద్బోధించారు. మంచి మానవత్వంతో సంబంధాలు పెట్టుకున్నప్పుడే ఆనందోత్సాహాలతో ఉంటామని కూడా తెలిపారు. మరి ఆయన మాటల్లోనే వినాల్సిందే.
సీక్వెన్సింగ్ మొత్తం ఎక్సెల్ షీట్ వర్క్ మొత్తము దేవర రాజేశ్వరరావు రావు గారి మన్మరాలు సీరే కిషోర్ వాళ్ళ డాటర్ సీరే ప్రియంవద. She scored eighty five percent in B I P C. Can we have a huge round of applause?
Srinivas గారికి మరియు ఎడ్యుకేషన్ కమిటీ చైర్పర్సన్ గోటి గీతా గారికి అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా స్టూడెంట్స్కు. Students, how are you? How are you? I say how are you? No no no, ఇది కాదు పద్ధతి. మీ అంటే అందరూ బాగా నిద్రమత్తులో ఉన్నట్టు కనబడుతున్నారు. చాలా మందికి ఇంకా భోంచేయలేదా?
ఇంకా లంచ్ కాలేదు కాబట్టి.
భోజనం ఉంది, మంచి భోజనం ఏర్పాటు చేశారు అధ్యక్షుల వారు, కాబట్టి భోజనం ఉంటుంది. దయచేసి వినండి, మీ అదృష్టం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. విద్యార్థులారా, మీరు కష్టపడి చదివి ఇష్టపడి చదివితేనే ఈ రోజు మీకు మెరిట్ అవార్డ్స్ వస్తున్నాయి. మీకు ఎలా అవార్డ్స్ వచ్చినాయి? ఇవి కాపీ కొడితే వచ్చినాయా? అరే జవాబు చెప్పాలి, అదర్వైజ్ నేను మాట్లాడా కాదు. మీరు కష్టపడి ఇష్టపడి చదివితేనే మీకు ఈరోజు మెరిట్ అవార్డ్స్ వచ్చినాయి. సంఘం తరఫున ఇలాంటి వ్యక్తులకు ప్రోత్సహించడానికి ఇక్కడ లీడర్షిప్ ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగపరచుకోండి. పేరెంట్స్కి ఒక విషయం, పెన్సిల్ అంటదంట రబ్బర్తోని, ఏంటి రబ్బర్ నువ్వు ఎప్పుడు నేను రాసిందంతా మలిపేస్తుంటావు? ఎవరు? పెన్సిల్ రబ్బర్కు కంప్లైంట్ చేస్తుంటుంది, ఏమని? నేను రాసిందల్లా నువ్వు మలిపేస్తుంటావు అని. అరే ఎందుకు? అరే నువ్వు అన్ని మిస్టేక్స్ రాస్తున్నావు కాబట్టి నేను మలుపుతున్నా. ఆ మిస్టేక్స్ రెక్టిఫై చేసే వాళ్ళు ఎవరు?
Students, please answer me properly, otherwise I stop. Only parents. మీ మంచి చెడు చెప్పేవాళ్ళు, రబ్బర్ లాగా మీ తప్పులను సర్దిద్దేవారు ఎవరు? Only parents. So అలాంటి పేరెంట్స్ను ఎలా చూసుకోవాలి మనం? ఒక శిల్పి సార్, శిల్పి ఒక ఆయన శిల్పాన్ని చెక్కుతాడు. ఆ శిల్పము ఒక దేవుడి రూపంగా వస్తుంది. ఆ శిల్పాన్ని మనమందరము పూజ చేస్తాము, నైవేద్యాలు ఎక్కిస్తాము, దండాలు పెడతాము, సాష్టాంగ నమస్కారాలు చేస్తాము. ఆ దేవుణ్ణి ఎవరు సృష్టించారు? శిల్పి సృష్టించాడు. విద్యార్థులారా, మిమ్మల్ని ఎవరు సృష్టించారు? మిమ్మల్ని మిమ్మల్ని ఎవరిని కన్నారు? మీ పేరెంట్స్. అర్థమైందా నేను చెప్పింది? మీరు ఏ విధంగానైతే ఒక శిల్పాన్ని పూజిస్తున్నారో అదే విధంగా మీ పేరెంట్స్ని కూడా పూజించాలి, గౌరవించాలి. అప్పుడే నిజమైన ఆత్మశాంతి, తృప్తి, ఆనందం. ఆనందం అంటే హ్యాపీనెస్. హ్యాపీనెస్ ఎలా వస్తుంది? హ్యాపీనెస్ ఒక హార్వర్డ్ యూనివర్సిటీలో రీసెర్చ్ జరిగింది సార్. ఒక ఎయిటీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ చేస్తే సంతోషం అనేది ఎలా వస్తుందని వాళ్ళు కనుక్కున్నారు. సంతోషం ఎలా వస్తుందంటే వాళ్ళు అడిగారు అందరినీ, అయ్యా నాకు డబ్బు వస్తే సంతోషపడతాను, నాకు కారు వస్తే, ల్యాండ్ క్రూజర్ వస్తే సంతోషపడతాను కొందరు, నాకు బంగ్లా వస్తే సంతోషపడతాను కొందరు, నాకు పదవి వస్తే సంతోషపడతాను కొందరు. కానీ హార్వర్డ్ యూనివర్సిటీ రీసెర్చ్ వాళ్ళు చివరిగా ఏం రెజల్యూషన్ ఇచ్చారంటే, మంచి మానవత్వంతో సంబంధాలు పెట్టుకుంటేనే మీకు నిజమైన హ్యాపీనెస్ దొరుకుతుంది. కాబట్టి విద్యార్థులారా, దయచేసి మీ జీవితంలో మంచి వ్యక్తులతో స్నేహితం చేయండి.